ఆ నా మామ నేను సినిమా కొయేవానన్నా ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు నేను ఎవర్ సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా అన్న మనం ఏం మాట్లాడుకున్నాం బుక్క పక్కకి గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పక్కకి అంచి కొడుకో సినిమా ఆడదు ఆడదు సినిమా

చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గీసు మనకెందుకైంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకుంటామంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు అందరిని సరే